రేపు మంగళవారం రోజున మర్చిపోకుండా ఆవాలతో ఇలా చేయండి. ఆవాలతో ఇలా చేస్తే చాలు, 60 నిమిషాల్లో అద్భుతం చూస్తారు. మీ సుడి తిరిగిపోతుంది. అలానే కాకుండా ఏంటంటే మీ కష్టాలన్నీ కూడా వెళ్ళిపోవటానికి అవకాశం ఉంటుంది. దరిద్ర బాధల నుంచి కూడా మీరు బయటికి రావటానికి ఇది బెస్ట్ పరిహారం అని మనం చెప్పుకోదగ్గ విషయం అన్నమాట. కాబట్టి ఏంటంటేనండి, మంగళవారం పూట మర్చిపోకుండా ఈ పరిహారం అయితే ఆచరించండి. ఆవాలతో ఈ పనిని చేయటం వల్ల చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. మనకు చాలా వరకు కూడా ఇబ్బందులు ఉంటూ ఉంటాయి కదా, ఆ ఇబ్బందుల నుంచి మనం బయటపడటానికి, ఇబ్బందుల నుంచి మనం బయటికి రావడానికి చాలా చక్కగా ఉపయోగపడే పరిహారం. కాబట్టి దీన్ని పరిపూర్ణ నమ్మకంతో చేయండి. అసలు ఇది ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితాలు వస్తాయి, అలానే కాకుండా 60 నిమిషాల్లో మనం ఎలాంటి ఫలితాన్ని చూడగలుగుతామనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళితే ఏంటంటే కనుకనండి, మనకు చాలా సమస్యలు వస్తూ ఉంటాయి, పెద్ద పెద్ద కష్టాలు వస్తూ ఉంటాయి. అలానే కాకుండా ఏంటంటే పెద్ద పెద్ద సమస్యలు వస్తూ ఉంటాయి, దరిద్రాలతో మనం ఇబ్బంది పడిపోతూ ఉంటాం, చాలా బాధపడిపోతూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళు ఏంటంటేనండి, ఈ పనిని చేయటం వల్ల, ఈ పరిహారం చేయటం వల్ల మీకు చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. అలానే ఏంటంటే మీ దరిద్రం అనేది ఇంకా మీ దరిదాపుల్లోకి కూడా రాకుండా వెళ్ళిపోతుంది. అలాగే వచ్చేసి ఏంటంటే మీకు ఉండే కష్టాలు అనేవి మ్యాక్సిమం అంటే మ్యాక్సిమం తీరిపోతాయి అన్నమాట. ఇందులో మనం రెండు పరిహారాలు చెప్పుకుందాం. ఈ రెండు పరిహారాలు కూడా ఏంటంటే చాలా చక్కగా ఉపయోగపడతాయి, చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెట్టి మీ జీవితాన్ని మారుస్తాయి. మనం ఏంటంటేనండి, కొన్ని సిచ్యువేషన్స్లో ఏంటంటే మనం బాగుంటాం, మన ఇంట్లో వాళ్ళందరం కూడా బాగుంటాం. కానీ ఉన్నట్టుండి ఏమవుతుందంటే కనుక ఇంట్లో మనకు తెలియకుండా ఏంటంటే గొడవలు స్టార్ట్ అయిపోతూ ఉంటాయి. విపరీతంగా భార్యాభర్తలు కొట్లాడుకుంటూ ఉంటారు, పిల్లలు గొడవ పడుతూ ఉంటారు, పిల్లలు అంటే తల్లులకు ఎదురు చెప్పటం, తల్లిదండ్రులకు ఎదురు చెప్పటం, ఇంట్లో అనుకోకుండా ఏంటంటే సిచ్యువేషన్ అనేది ఒకటేసారి మారిపోతుందన్నమాట. మన మాట పిల్లలు వినరు, పిల్లల మాట మనం వినము. అలానే కాకుండా ఏంటంటే ఇంకా ఇలా ఏంటంటే గొడవలు స్టార్ట్ అవుతూ ఉంటాయి కదా. అలాంటి గొడవలు తగ్గటానికి, గొడవల నుంచి మీరు బయటపడటానికి, మీకు కష్టం అనేది రాకుండా చక్కగా ఉండటానికి ఈ ఆవాల పరిహారం అనేది చక్కగా సిద్ధిస్తుంది, ఉపయోగపడుతుంది, చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెట్టి మీ జీవితాన్ని మారుస్తుందని మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. నార్మల్గా చాలామంది అండి ఆవాలు అంటే మన ఇంట్లో ఉంటాయి కదా, వాటితో మనం పరిహారం చేస్తే ఖచ్చితంగా సిద్ధిస్తుందండి. ఇది చాలామందికి తెలుసుంటుంది. మన అమ్మమ్మలు, మన తాతలు కొంతమంది పూర్వకాలంలో ఉండేవారు, అంటే పూర్వీకులు ఏం చేసేవారంటే ఇప్పటికి కూడా కొంతమంది ఇది చేస్తారు, చాలామందికి ఈ పరిహారం అయితే తెలియదు. ఏంటంటే దిష్టి తాకిందనుకోండి, గల్లులు పురాళ్ళు పంటాం కదా, అది తీసుకుని దానిపైన కొద్దిగా ఆవాలను వేసి తల చుట్టూ తిప్పి దాన్ని పడేస్తారు. పడేసిన సెకండ్స్లోనే మనకు రిజల్ట్ వస్తుందన్నమాట. ఆవాలకంతే శక్తి ఉంటుందండి, అంత మంచి రిజల్ట్ అనేది ఆవాలతో మనం పొందగలుగుతాము. ఇంటి పరంగా ఏదైనా గొడవలు ఉన్నా, పిల్లలకు తల్లులకు అంటే తల్లిదండ్రులకు పడకపోయినా, ఇంట్లో విపరీతంగా సమస్యలు వస్తున్నా సరేనండి, ఈ పరిహారం అయితే మీ ఇంటి పరంగా చేసుకోండి, చాలా మంచి రిజల్ట్ వచ్చి మీ జీవితం అనేది ఖచ్చితంగా మారిపోతుంది. దీనికి మీరు పెద్దగా చేయాల్సింది ఏమీ లేదు, చాలా చిన్న పరిహారం. కానీ ఇంట్లో గొడవలు తగ్గి అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండటానికి ఉపయోగపడే పరిహారం ఇది. మొదటి పరిహారం ఇది ఖచ్చితంగా ఆచరించుకోండి. ఏం చేయండి అంటే ఆవాలు ఉంటాయి కదా, ఆవాలను కొద్దిగానే తీసుకోండి. పాత వస్త్రమైనా సరే పర్వాలేదు, ఏ వస్త్రమైనా సరే తీసుకోండి. పాతది అంటే చాలా పాత గుడ్డైనా సరేనండి తీసుకోండి, సరిపోతుంది. మన ఇంట్లో ఉంటాయి కదండి పాతవి, అంటే మనకు పనికిరావని మనం పక్కకు పెడతాము. లేదంటే ఏదైనా డ్రెస్ క్లాత్ ఉన్నా సరే, లేదంటే ఏదైనా పాత చీర ఏదైనా సరే తీసుకోండి. తీసేసుకొని మీరు ఏం చేయండి అంటే కనుక అందులో ఒక స్పూన్ అన్ని ఆవాలు, అంటే నల్ల ఆవాలు మన ఇంట్లో వాడుకుంటాం కదా, అది సన్నవైనా సరే లావైనా సరే నల్ల ఆవాలను తీసుకోండి.
7-8 కర్పూర బిళ్ళలు ఖచ్చితంగా కావాలి, అవి తీసుకోండి. ఆ తర్వాత అర స్పూన్ అన్ని నల్ల నువ్వులని తీసుకోండి. గుర్తుపెట్టుకోండి, ఇక్కడ నల్ల ఆవాలు, నల్ల నువ్వులు ఇవి ఏ విధంగా ఉపయోగపడతాయి అంటే కనుక ముఖ్యంగా మన ఇంట్లో గొడవ ఎందుకు జరుగుతుందో తెలుసా అండి? మనం బాగుంటాం కానీ ఉన్నట్టుండి మన ఇంట్లో గొడవ జరుగుతుంది. ఎవరైనా మన ఇంటికి వచ్చినప్పుడు ఏంటంటే మనమంటే అంటే చాలా వరకు కూడా వారికి పడదు, మనం చూస్తే వారు కుళ్ళుకుంటారు. ఒక్కొక్కసారి ఏంటంటే కావాలని మనం ఏం చేస్తున్నాం, ఎలా బ్రతుకుతున్నాం చూడటానికి మన ఇంటికి వస్తూ ఉంటారు. మనకు దిష్టి పెట్టి, మనని ఇబ్బంది పెట్టి, మధ్యలో పుల్లలు పెట్టి మన యొక్క జీవితాన్ని అంటే కొంచెం చెడగొట్టడానికి వస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు వచ్చినప్పుడు మనకేంటంటే ఎక్కువగా ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. మనం ఏమనుకుంటామంటే వాళ్ళు వచ్చినందుకు గొడవ జరుగుతుందా అనుకుంటాం, కానీ వారు వచ్చినందుకే గొడవలు జరుగుతాయి. కొంతమంది ఏంటంటేనండి డైరెక్ట్గా ఇంకా వచ్చి మన ఇంట్లో కూర్చొని మన చేయాల్సినవన్నీ చేసిపోతూ ఉంటారు. అలాంటప్పుడు కూడా మన ఇంట్లో కొన్ని సిచ్యువేషన్స్లో ఏంటంటే గొడవలు జరుగుతూ ఉంటాయి. అలా జరగకుండా ఉండాలంటే ఈ పరిహారం అయితే ఖచ్చితంగా మీరు ఆచరించుకోండి. చాలా అద్భుతమైన రిజల్ట్ వచ్చి మీ జీవితం అనేది మారిపోయి మీకు అన్ని విధాలుగా కూడా బాగుంటుంది. 60 నిమిషాల్లో మీరు ఫలితాన్ని చూసేసి ఆశ్చర్యపోతారు. గుర్తుపెట్టుకోండి, ఇంట్లో గొడవలు తగ్గి ఇల్లు బాగుండటానికి, ఇంట్లో పిల్లలందరూ మీ మాట విని మీకు ఎదురు చెప్పకుండా ఉండటానికి, అలానే కాకుండా చక్కగా భార్యాభర్తల మధ్య విపరీతంగా గొడవలు జరగకుండా అన్యోన్యంగా ఉండటానికి, ఇల్లు మీకు అనుకూలించటానికి, ఇంటి వాతావరణం బాగుండటానికి, మంచివారు చెడువారు వచ్చినప్పుడు మీ ఇంట్లో అంటే చక్కగా కలిసిమెలిసి ఉండటానికి, ఇబ్బందులు ఉండకుండా ఉండటానికి, అలాగే కాకుండా మీ ఇంట్లో ఏదైనా చెడు ఉంటే దాని నుంచి కూడా మీరు బయటపడటానికి చాలా చక్కగా ఉపయోగపడే పరిహారం. ఇలా ఏంటంటే వస్త్రంలో అర స్పూన్ అన్ని నల్ల నువ్వులు, అలాగే ఒక స్పూన్ అన్ని ఆవాలు, అలాగే కాకుండా 7-8 కర్పూర బిళ్ళల్ని మనం వేసాం కదా. వేసిన తర్వాత ఏంటంటేనండి ఇలా చిన్న మూటని కట్టండి. మూట కట్టి మీ గుమ్మం దగ్గర కట్టుకునే వీలుంటే కట్టుకోండి. ఒకవేళ అలా కట్టే వీలు లేకపోతే ఎక్కడైనా సరే మీ హాల్లోనే పెట్టుకోండి. మీరు ఎక్కడ పెట్టాల్సిన పని లేదు, మీ హాల్లో కడితేనే మంచిదండి. ఏదైనా ఒక మేకు కట్టండి, లేదంటే దర్వాజా దగ్గర మనకు చాలా వరకు కూడా అంటే ఇలా తలుపులకు గొల్లెలు అవి ఉంటాయి కదా, వాటికైనా సరే కట్టండి, లేదంటే తలుపుల దగ్గర ఎక్కడైనా సరే పెట్టండి. ఇలా 2 రాత్రులు దీన్ని పెట్టండి. అంటే మంగళవారం మనం పెట్టుకోవచ్చు, కావాలంటే మనము కట్టేసి 15 రోజులు కూడా ఉంచేసుకోవచ్చు. దీనివల్ల మనకి ఇబ్బంది రాదు, కానీ మనకు 100% మంచి జరుగుతుంది. లేదు మా ఇంట్లో విపరీతంగా గొడవ జరుగుతుందంటే గుర్తుపెట్టుకోండి, మీరేం చేయండి అంటే కనుక ఇంట్లో విపరీతంగా గొడవ జరుగుతుంది, 60 నిమిషాల్లో మాకు ఫలితం కావాలి, 60 నిమిషాల్లో మా ఇంట్లో గొడవలు తగ్గాలనుకునే వారు ఏం చేయండి అంటే కనుక ఈ మూటని పట్టుకొని మీ గదులు మొత్తం తిరిగి వచ్చిన తర్వాత ఏంటంటే ఇంట్లో నుంచి బయటికి వచ్చి కొంచెం దూరంగా వెళ్ళి ఆ మూటని కాల్చేయండి. ఇలా కాల్చడం వల్ల ఏంటంటే 60 నిమిషాల్లో ఫలితం వస్తుంది. కానీ ప్రతిసారి అయితే మనం చేయలేం కదండి. కాబట్టి ఏంటంటే మీరు 15 రోజులకు ఒకసారైనా సరేనండి చక్కగా ఏంటంటే ఇది మారుస్తూ ఉండండి. ఎందుకంటే మనం పెద్దగా రూపాయి కూడా ఇందులో ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. చాలా చిన్న పరిహారం కానీ చాలా మంచి ఫలితం వస్తుంది. ఇలా మనం ఏంటంటే 15 రోజులకు ఒకసారి, 40 రోజులకు ఒకసారి, నెల రోజులకు ఒకసారి మార్చుకోవటం వల్ల ఏంటంటే ఇంట్లో గొడవలు తగ్గుతూ ఉంటాయన్నమాట. ఇంట్లో ఉండే చెడు వెళ్ళిపోతుంది. ఇంకా తర్వాత మనం ఒక 3 నెలల వరకు చేసేసి ఇంకా తర్వాత చేయకపోయినా సరిపోతుందన్నమాట. గుర్తు పెట్టుకోండి, విత్ ఇన్ సెకండ్స్లో 60 నిమిషాల్లోనే మనకు ఫలితం రావాలి అనుకునేవారు ఖచ్చితంగా అండి ఇంట్లో విపరీతంగా గొడవలు జరుగుతున్నాయి, భార్యాభర్తలకు అసలు పడటం లేదు, ఏం చేయాలో అర్థం కావటం లేదని బాధపడేవారు ఏంటంటే కనుక ఇలా వస్త్రంలో అంటే పెట్టేసి చిన్న మూటలాగా కట్టేసి ఆ మూటని తీసుకొని గదులు మొత్తం తిరిగేసి చక్కగా దాన్ని తీసుకెళ్ళి ఇంటి బయట దూరంగా కాల్చేయాలి. కాల్చిన తర్వాత 60 నిమిషాల్లో గొడవలు తగ్గిపోతాయి, ఇంటి వాతావరణం అనుకూలిస్తుంది, ఇంట్లో ఎలాంటి ఇబ్బంది ఉండదు, చెడు ఉండదు, ఎలాంటి సమస్య అనేది రాదు. 60 నిమిషాల్లో ఎంతలా మార్పుని మనం చూస్తామంటే కనుక మనము అసలు ఇది ఒక మ్యాజిక్ అని మనం ఆశ్చర్యపోతాం. అంత బాగా ఫలితం అనేది రావటం మన కళ్ళతో మనం చూసుకోగలుగుతాం. ఆ తర్వాత రెండోది వచ్చేసి ఏంటంటే కనుక ఇలా 60 నిమిషాల్లోనే కాల్చాలంటే మాకు కాల్చే వీలు లేదు, ఇలా 60 నిమిషాలు కాకుండా ఇంకా కొంచెం అంటే చాలా రోజులు ఉంటే బాగుండు అనుకునేవారు 24 గంటలు పెట్టొచ్చు, 48 గంటల్లో అంటే 48 గంటల తర్వాత కూడా దాన్ని తీసి పడేసుకోవచ్చు ఒకవేళ మీకు నచ్చకపోతే. ఆ తర్వాత ఏంటంటే కనుక నెల రోజులు, 15 రోజులు కూడా దాన్ని మార్చుకోవచ్చు, 41 రోజులు, 40 రోజులు కూడా మార్చుకోవచ్చు అని మనకు పండితులు చెబుతున్నారు. ఎందుకంటే ఇది శాస్త్రంలో చెప్పబడ్డ పరిహారం అండి. ఇలా చేయటం వల్ల ఏంటంటే ఫలితం వస్తుంది. గుర్తుపెట్టుకోండి, తక్కువగా గొడవలు జరుగుతాయి. ఎవరైనా వచ్చినప్పుడు గొడవలు జరుగుతున్నాయి అనుకునేవారు, అలానే కాకుండా ఎక్కువగా విపరీతంగా గొడవలు జరిగే వాళ్ళు వెంటనే కాల్చేయండి. కాల్చడం వల్ల ఆ గొడవలు తగ్గిపోతే చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. చాలా వరకు కూడా మనం అద్భుతాలను చూడగలుగుతాం. వ్యాపారం చేసే స్థలాల పరంగా కూడా అండి చక్కగా మనం 40 రోజులకు ఒకసారి మార్చొచ్చు. లేదంటే వ్యాపారం చేసే స్థలాలకు ఏంటంటే ప్రతిరోజు మనకి గిరాకు వస్తుంది, మంచి వారు వస్తారు, చెడు వారు వస్తారు, వాళ్ళ కళ్ళు ఎలా ఉంటాయో తెలియదు, అసలు ఎవరు ఎలా ఉంటారో కూడా మనకు తెలియదు కదా. అలాంటి వాళ్ళు రోజు కాల్చుకోవచ్చు, లేదంటే 40 రోజులకు ఒకసారి మార్చుకోవచ్చు, లేదంటే 15 రోజులకు ఒకసారి మార్చొచ్చు. ఇంటి పరంగా వ్యాపార పరంగా ది బెస్ట్గా పనిచేస్తుంది. ఇదేంటంటే కనుక సిద్ధశాస్త్రంలో చెప్పబడ్డ పరిహారము, చాలా పురాతనమైన పరిహారము. ఇప్పటికీ కూడా ఇది పరిగణంలో అంటే ఉంది, చాలామంది చేస్తారు. ముఖ్యంగా మంగళవారం తిథి రోజు చేస్తే చాలా మంచి ఫలితం వస్తుందన్నమాట. కాబట్టి ఏంటంటే మంగళవారం మర్చిపోకుండా పరిహారం అయితే చెయ్యండి, చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. అలానే మీ జీవితం అనేది మారిపోయి మీకంతా కూడా మంచి జరగటానికి అవకాశం ఉంటుంది. గొడవలు జరగకుండా ఏదైతే అంటే మనం మంచి జరగాలని చేస్తామో దానికి మంచికి ఇది ఉపయోగపడుతుంది. ఇక అలాగే కాకుండా ఏంటంటేనండి చెడు అంతా కూడా వెళ్ళిపోయినప్పుడు మనకు మంచి జరుగుతుంది కదా, కాబట్టి గొడవలు తగ్గుముఖం పట్టడానికి అవకాశం అనేది ఉంటుంది. ఇంకా అనంతరం ఏంటంటే కనుకనండి ఇలా ఎవరైనా సరే మన ఇంటికి వస్తారు కావాలని మనం చెడగొట్టాలని ఏంటంటే వచ్చేటప్పుడు కొంతమందిని మనం చూస్తామండి. ఇవి నార్మల్గా ఏంటంటే కొంతమంది నమ్మరు చెబితే, కొంతమంది మనం అంటే పడని వాళ్ళు మన సొంత వాళ్ళు ఏం చేస్తారంటే మన ఇంటికి వచ్చేటప్పుడు జేబులలో కానీ లేదంటే వారి పర్సుల్లో కానీ నిమ్మకాయలు, గవ్వలు, జీడిగింజలలో పెట్టుకొని వస్తూ ఉంటారు. ఎందుకంటే మన ఇంట్లో ఏం జరుగుతుందో వారు తెలుసుకోవాలని, లేదంటే ఇలా చేసేసి తీసుకెళ్ళి వేరే దగ్గర చేయించాలని, ఇలాంటివి మ్యాక్సిమం ఏంటంటే ఉంటూ ఉంటాయండి. కొంతమందికి తెలిసే ఉంటుంది, కొంతమందికి తెలియదు, చెప్పిన కొంతమంది నమ్మరు. కానీ ఇవి సర్వసాధారణంగా ఇలా జరుగుతూ ఉంటాయన్నమాట. అలాంటి వాటిని కూడా తిప్పికొట్టడానికి the best పరిహారం అని చెప్పొచ్చు. గుర్తుపెట్టుకోండి, నల్ల నువ్వులకు చాలా శక్తి ఉంటుందండి. నల్ల నువ్వులు ఏంటంటే ఆత్మలు, భూతాలు, పేతాల నుంచి బయటపడేయటానికి, బ్లాక్ మ్యాజిక్ నుంచి బయటపడేయటానికి నల్ల నువ్వులైతే నెంబర్ 1గా పనిచేస్తాయి. ఇంకా తర్వాత ఆవాలంటారా, చిన్న చిన్న గొడవలు జరగటానికి, అలాగే కాకుండా విపరీతంగా గొడవలు జరిగేదానికి, గొడవలకు అడ్డుకట్ట వేయటానికి ఆవాలు ఉపయోగపడతాయి. నరదిష్టి కనదిష్టితో పాటు చెడు దిష్టిని కూడా తీసేయటానికి ఆవాలు ఉపయోగపడతాయి. కాబట్టి ఆవాలతో పరిహారం చేస్తే తప్పకుండా సిద్ధిస్తుంది. 60 నిమిషాల ఫలితాన్ని తెచ్చిపెట్టే పరిహారం ఏదైనా ఉందా అంటే ఆవాలని చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఇక అనంతరం వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుకనండి, మీకు అంటే ఇలా ఈ పరిహారం అయితే చెయ్యండి, కాల్చండి, ఇంకా మార్చుకోండి, ఇలా చేసుకోండి. పాతదైతే తీసేసి కాల్చేయండి ఖచ్చితంగా. ఇక అనంతరం రెండో పరిహారం వచ్చేసి ఏంటంటే కనుకనండి, దిష్టి తాకుతూ ఉంటుంది, విపరీతంగా దిష్టి తాకుతుందండి. విపరీతంగా అసలు మాకు ఏమవుతుందో తెలియదు, మేము కొంచెం జుట్టు వేసుకున్నా అంటే జడ వేసుకున్నా మంచి బట్టలు వేసుకున్నా కొంచెం రెడీ అయినా సరే దిష్టి విపరీతంగా తాకుతుంది. ఎందుకు తాకుతుందో కూడా మాకు తెలియదు. మేమే అంత అందంగా లేకపోయినా మాకు దిష్టి కొడుతుంది. కొంతమందిని మనం చూస్తాం, మనం అనుకుంటాం కొన్నిసార్లు సిచ్యువేషన్స్లో, అబ్బా మేము అంత అందంగా లేము కానీ మాకు ఎందుకు ఇంత దిష్టి తాకుతుంది అనుకుంటాం కదా. అలాంటప్పుడు మీరు ఏం చేయండి అంటే కనుకనండి, ఆవాలను కొంచెం రాళ్ళ ఉప్పుని చేతిలో తీసుకొని తల చుట్టూదా 3 సార్లు తిప్పి ఆ ఉప్పుని బజార్లో పడేయండి. ఇలా చేయడం వల్ల ఏంటంటే ఏదైనా చెడు ఆవహించినప్పుడు అలా జరుగుతుందండి, అది కామన్గా జరుగుతుంది ఎవరికైనా. అలా జరిగినప్పుడు తీసేయండి. దిష్టి కొట్టడానికి తెల్లగుంటేనే దిష్టి తాకుతుంది, నల్లగుంటే దిష్టి తాకదని ఏం కాదు. ఎలా ఉన్నా కానీ మంది కళ్ళు అనేవి చూసినప్పుడు ఏంటంటే ఒకటేసారి మన మీద పడ్డాయనుకోండి, ఆ కళ్ళ ఎఫెక్ట్ అనేది అప్పుడు ఏంటంటే మనకు దిష్టిగా మారి మనకు చెడు జరుగుతుందన్నమాట. అలా జరగకుండా ఉండటానికి ఈ పరిహారం అయితే చక్కగా ఉపయోగపడుతుంది. కాబట్టి మంగళవారం పూట చేస్తే చాలా మంచిది. వారం మొత్తం మనకు పనిచేస్తుంది మంగళవారం ఒకరోజు చేసుకుంటే. ఇంకా ఒకవేళ అలా కుదరని పక్షాన ఆదివారం చేయొచ్చు, గురువారం తిథుల్లో కూడా చేసుకోవచ్చు. అలా చేయటం వల్ల కూడా ఫలితం అనేది రావటం మనం చూడగలుగుతామని చెప్పొచ్చు అనమాట. కాబట్టి దిష్టికంటూ కలర్కి ఏమి సంబంధం ఉండదనమాట. కొంచెం కొంతమంది అంటే నల్లగా ఉన్న సరేనండి జడ వేసుకొని పూలు పెట్టుకుంటే వారికి వెంటనే దిష్టి కొడుతుందనమాట. అలా మంది కళ్ళు అనేవి అలా చెడు కళ్ళు ఉంటాయి కాబట్టి ఆ చెడు ప్రభావం మన మీద పడ్డప్పుడు మనకు అలా జరుగుతుంది. కాబట్టి ఇలా చేయండి, ఫలితం వస్తుంది. ఇది ఆడవారికి కూడా పనిచేస్తుంది, మగవారికి కూడా పనిచేస్తుంది, ఎవరికైనా సరే చక్కగా ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. విత్ ఇన్ సెకండ్స్ అంటే మీకు 60 నిమిషాలు కూడా పట్టదు దిష్టి పరిహారం అయితే. రాళ్ళ ఉప్పు లేకపోతే నార్మల్గా కూరల్లో వాడుకునే ఉప్పు ఉంటుంది కదా, సన్నుప్పు, ఆ ఉప్పులో 2 చిటికెళ్ళన్ని ఆవాలను పోసేసి తల చుట్టూ తిప్పామా దాన్ని మీరు బజార్లో పోసేసి నీళ్ళను పోసేయండి. ఒకవేళ బజార్లో పోసే వీలు లేకపోతే ఏంటంటే సింక్లో అంటే పోసుకొని నీళ్ళను పోసుకుని సరిపోతుంది. దిష్టి అనేది తొలగిపోతుంది, మనకి ఎలాంటి ఇబ్బంది ఉండదు, హాయిగా ఉండగలుగుతాం. చాలా మంచి రిజల్ట్ అనేది రావడానికి అవకాశం ఉంటుందని మనకు పండితులు చెబుతున్నారు. పాటించండి.